ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష వాస్తు నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? అన్ని విధాలుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి రెమెడీస్ వీళ్ళు తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి గురు?
తప్పకుండా అండి. జూలై మాసంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కనుక చూసుకుంటే మనకి లగ్నాధిపతి 15వ తేదీ వరకు మిథునంలో ఉండి 15 తర్వాత కర్కాటకంలోకి మారుతున్నాడు. ప్రధానంగా ఇక్కడ లగ్నంలో ఉండే గ్రహాలు వాళ్ళకి ఆ మంత్ ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. ఈ నెల మనకి కుజుడు కేతువు రెండూ కలిసి లగ్నంలో ఉంటున్నారు. ఎప్పుడైతే లగ్నంలో కుజకేతువులు ఉంటున్నారో ఇది కొంచెం స్ట్రక్కింగ్ యోగా అంటాము. అదేవిధంగా కీర్తి ప్రఖ్యాతులను ఇస్తుంది, కొంచెం వేడి స్వభావాన్ని ఇస్తుంది. కొంచెం మెయిన్గా ఏంటంటే ఇక్కడ జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం, వీళ్ళకి బీపీ లెవెల్స్ కానీ షుగర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. బట్ ఆధ్యాత్మిక యోగము, శక్తి సాధన చేసేటువంటి వారికి, ఆఫ్టర్ జూలై 15th తర్వాత ఏదైనా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేటువంటి వారికి, ఈ కాంబినేషన్స్లో ఉండే వారికి బాగుంటుంది. దీంతో పాటు వీళ్ళకి లాభంలో గురువు కూడా ఉన్నాడు. ఒక రకంగా లాభంలో గురువు ఉన్నప్పుడు పంచమాన్ని చూస్తున్నందుకు సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా చాలా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు.
ఓకే, ఇక వైవాహిక జీవితంలో ఎలా ఉండబోతుంది గురుగారు? ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుంది?
నన్ను అడిగితే ఇబ్బందుల కంటే కూడా ఒకవేళ వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నారనుకోండి, వారు ప్రత్యేకంగా ఈ ఒక్క నెల కొంచెం మానుకోవడం బెటర్ నన్ను అడిగితే. లేదు విదేశీ సంబంధాలు ఏమైనా కుదిరాయి అనుకోండి, అది ఓకే. ఎందుకంటే ఈ సప్తమాధిపతి అష్టమంలో ఉంటూ కుజుడు దృష్టి దాని మీద ఉంది మెయిన్గా. అయితే మరి నెక్స్ట్ మంత్ కూడా ఉంటుంది అంటూ ఉంటుంది, కానీ కేతుతో కలిసిన కుజుడు దృష్టి ఉండడం వేరు, సప్తమం మీద డైరెక్ట్గా 7th aspect వేరు. కుజుడికి ఏంటంటే 8th aspect చాలా పవర్ఫుల్ కాబట్టి నన్ను అడిగితే లోకల్గా ఉండే సంబంధాలు మాత్రం ఈ 1 మంత్ అవాయిడ్ చేయడం మంచిది, పాయింట్ నెంబర్ 1. రెండవది, సప్తమంలో రాహు ఉన్నందుకు విదేశీ సంబంధాలు వస్తాయి ఒక్కోసారి, అటువంటి ఓకే చేయొచ్చు. కాకపోతే వాళ్ళ పర్సనల్ చార్ట్లో కూడా విదేశీ సంబంధం ఉండే యోగం ఉంటుంది. అప్పుడు వాళ్ళు అది కలిసింది అనుకోండి ఇంకా బాగా ముందుకు వెళ్ళచ్చు.
గురుగారు, వ్యాపారస్తులకు ఏదైనా సూచన ఉందా? ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఏమన్నా సూచనలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా అండి. లాభంలో గురువు అనేటువంటిది మంచిదే చెప్పాలంటే. అయితే వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు ఈ నెల, because of మీకు సెకండ్ లార్డ్ 12th హౌస్లో ఉన్నాడు బుధుడు. ఎప్పుడైతే 12వ స్థానంలో ఉన్నాడో 12 అనేది ఇన్వెస్ట్మెంట్ స్థానం కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా చేస్తారు. మరి ఆ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి సంశయంగా చూసుకున్నట్లయితే 26వ తేదీ వరకు మనకి దశమంలో శుక్రుడు ఉండడం ఒక రకంగా మంచిదే. ఇది investment per point of view కనుక తీసుకుంటే, ఎందుకంటే మీకు బుధుడు రెండో అధిపతి 12లో ఉంటే అక్కడి నుంచి లాభంలో శుక్రుడు ఉన్నాడు. సో బుధుడి నుంచి ఎప్పుడైతే లాభంలో శుక్రుడు ఉన్నాడో ఇది వ్యాపార అభివృద్ధికి యోగిస్తుంది చెప్పాలంటే.
ఇక ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది గురుగారు? సాధారణంగా ప్రమోషన్లు ఎక్స్పెక్ట్ చేస్తారు, ట్రాన్స్ఫర్లు ఎక్స్పెక్ట్ చేస్తారు, కాస్త peace of mind, work place బాగుండాలని కోరుకుంటారు.
యా,
ఎలాంటి పరిస్థితుల్లో ఉండబోతుంది వీళ్ళకి?
బ్యాంకింగ్ సెక్టార్స్, ఫైనాన్షియల్ రంగాలు, ఆడిటింగ్, ఎనీ ఫైనాన్స్ సంబంధించినటువంటి రంగాల్లోని ఫ్యాషన్ డిజైనింగు లేకపోతే బ్యూటీ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారికి చేంజింగ్ అయితే చూపిస్తుంది. అందులో గ్రోత్ కూడా ఉంది, చేంజింగ్ కూడా ఉంది, రెండు చూపిస్తున్నాయి. వీళ్ళు దీంతో పాటు ఒకే జాబ్ కాకుండా రెండు రెండు జాబులు చేసే యోగం కూడా ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళకి నడుస్తుంది. ఆ రకంగా వీళ్ళు ఒక జాబ్ చేస్తే ఇంకో దాంట్లోకి వెళ్ళడం ఇవి కూడా జరుగుతాయి.
ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతుంది గురుగారు? సొంత ఇంటి కల నెరవేరే అవకాశం ఏమైనా కనిపిస్తుందా వీళ్ళకి?
నన్ను అడిగితే కొంచెం పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో ఇక్కడ భూమికి కారకుడు కుజుడు లగ్నంలో కేతువుతో ఉన్నాడు. ఇది మెయిన్గా ఏంటంటే ఒక్కొక్కసారి మనం తొందరపడి తీసుకుంటాం. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మోసం చేసి అమ్మే వాళ్ళ ఇది చెప్తున్నా అందరికీ తెలియాలని, ఇగో పలానా వ్యక్తికి ఏదో డబ్బులు అవసరం పడ్డాయంటే అమ్మేస్తున్నారు, ఎవరికి తెలిస్తే మళ్ళీ రేటు పెరిగిపోద్ది, వాళ్ళు వీళ్ళు కాంపిటీషన్ వస్తారు అని ఒక మనిషి ద్వారా తెలిసేలా చేయడం, వాళ్ళు సర్లే బయట ఎందుకు చెప్పడం, ఇది కూడా నేను చాలామంది అంటే చాలా కేసెస్ చూస్తుంటాం కదా, మ్యాక్సిమం సాటర్డేస్ చేస్తారు ఇలాంటివి. ఎందుకంటే వాళ్ళకి ఈసీ తీయించుకోవడానికి వాటికి కుదరని సమయంలో లేదా మనకి హాలిడేస్ వచ్చే టైమ్స్లో, సంక్రాంతి, భోగి సంక్రాంతి కనుమ టైం అనుకోండి, ఆ ముందు అడిగితే ఏమైపోద్ది అంటే సరే వీళ్ళు వెళ్ళి ఈసీ తీయించుకోవడానికి 2-3 రోజులు టైం పడుతుంది కదా, సరే ఫస్ట్ అయితే అడ్వాన్స్ ఇచ్చేద్దాంలే అని అనుకుని అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈసీలో ఇంకోటి ఏదో రావడం, అరే నేను ఆ డబ్బులు ఖర్చు పెట్టేశాను అనడం, అది రిటర్న్ ఇవ్వకపోవడం, ఎంతో కొంతకి వీళ్ళే దాన్ని సెటిల్ చేసుకోవడం, ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి పర్టికులర్గా 4th and 9th lord కుజుడు లగ్నంలో ఉన్నందుకు ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో, ల్యాండ్స్ తీసుకునే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఏదైనా కొత్త కోర్సెస్ చేసే అంశాల్లో కూడా వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఇక వివాహ ప్రయత్నాలు చేస్తే ఫలించే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తున్నాయి గురు?
ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా ఆల్రెడీ, విదేశీ సంబంధాలు అయితే ఫలిస్తాయి. నార్మల్గా అయితే 1 మంత్ కొంచెం పక్కకు పెట్టండి అని చెప్పాను కదా, అది
ఇక ఎలాంటి వ్యాపారాలు బాగా అనుకూలిస్తాయి అంటారు, చెప్పొచ్చా? లేదంటే వ్యక్తిగత చార్ట్ కంపల్సరీ చూసుకోవాలంటారు గురు?
కంపల్సరీ. ఎప్పుడైనా అండి కొన్ని కొన్ని అంశాలకి వ్యక్తిగత చార్టే ముఖ్యం. ఏంటంటే ఎలాంటి వ్యాపారాలు, అసలు వ్యాపార యోగం ఉందా లేదా, ఎవరికైనా కూడా వ్యాపార యోగం ఉంది అని ఎలా డిసైడ్ అవ్వాలి అంటే ఫస్ట్ మీ ధనాన్ని ఇచ్చే కారకుడు వ్యాపారాన్ని ఇచ్చే కారకుడుగా మారాలి. అంటే వ్యాపార ధనయోగం ఉండాలి మీకు, ఉద్యోగ ధనయోగం, వ్యాపార ధనయోగం. అందులో 2-11 కాంబినేషన్ ఉన్న బుధుడు ధనయోగాన్ని ఇస్తున్న, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, కొన్ని ఫార్ములాస్ ఉంటాయి ఆస్ట్రాలజీలో. ఆ రకంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి వ్యాపారమే, ఉద్యోగం చేసిన కలిసి రాదు. అలాగే శనికేతులు కలిసి ఉన్నా ఇవన్నీ వ్యాపార యోగాలు. అయితే ఇందులో మనం అర్థం చేసుకోవాల్సింది కేవలం వ్యాపార యోగం ఒకటి ఉంటే సరిపోదు. ఆ వ్యాపారము ఎందులో ఉంది మీకు? మెడికల్ రవితో కలిసి ఉన్నాడు ధనాధిపతి మెడికల్, లేదా బుధుడు కనెక్ట్, లేదా శుక్రుడితో ఉన్నాడు బ్యూటీ, చంద్రుడితో ఉన్నాడు పాల వ్యాపారము, ట్రాన్స్పోర్టేషను, లేకపోతే గురువుతో ఉన్నాడు స్కూల్స్ కాలేజెస్, శనితో ఉన్నాడు కన్సల్టెన్సీ సెంటర్స్, ఇట్లా దేంతో ఉన్నాడు. రాహుకేతువులు అయితే సాఫ్ట్వేరు, లేకపోతే ఫార్మా రిలేటెడ్, చంద్రుడైతే కంప్యూటర్స్, ఇట్లా రకరకాలు ఉంటాయి. అందులో వాళ్ళకి అదొకటే కాకుండా ఆ మహాదశ ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో చూసుకోవాలి. ఇప్పుడు మీకు ఎప్పుడో 10 ఏళ్ళ తర్వాత ఉంది ఆ దశ, ఇప్పుడు మీరు వ్యాపారం మొదలు పెడతా అన్న వేస్ట్. లేదా ఒక 2 ఏళ్ళ తర్వాత ఉంది, అందులోపల ఈ 2 ఏళ్ళు ఉద్యోగం చేసుకోవడం బెస్ట్. పర్టికులర్గా అందుకే చూడండి, కొంతమంది ఫలానా టైంలో బాగా సాగిందండి వ్యాపారం, తర్వాత డౌన్ అయిందండి అంటారు. ఎందుకు కారణం ఏమిటంటే ఆ మహాదశ వాళ్ళకి యోగించింది కాబట్టి. ఎప్పుడైనా వ్యాపారం అనేది గోచార గ్రహాలు కాకుండా వాళ్ళ పర్సనల్ చార్ట్లో అసలు ఎలా ఉంది, ఎంత బలం ఉంది, ఎందులో ఉంది, పార్ట్నర్షిప్ ఉందా, సింగిల్గా చేసుకోవాలా. కొంతమంది ఏమంటారు, ఏమంటే నాకు ఎందుకు ఒకరు ఉండాలంటే నేను పార్ట్నర్షిప్లోకి వెళ్ళిపోతాను. అలాంటి జీవిత భాగస్వామిని కూడా పార్ట్నర్షిప్గా మార్చుకోవచ్చు. అప్పుడు మరలా ఆ పార్ట్నర్ యొక్క జాతకం ఆ వ్యాపారానికి పనికి వస్తుందా లేదా is most important. ఇవి చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. అయితే వీళ్ళు ఎక్కువగా ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మాత్రం వీళ్ళు విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, దత్తాత్రేయుడు ఆరాధన చేయడము. ప్రజెంట్ ఇప్పుడు లగ్నంలో కుజుడు కేతు ఉన్నారు కాబట్టి కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, గోవులకి క్యారెట్స్ గ్రాసము తినిపించడం చేసినట్లయితే బాగుంటుంది.
ఇప్పుడు చెప్పిన పరిహారం కాకుండా ఇంకా విశేషంగా ఏదైనా పరిహారాలు ప్రత్యేకంగా ఈ నెలలో అవసరం గురుగారు?
అంటే కొంతమందికి మహాదశలు అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో మహాదశలు బాగా లేవనుకోండి, అస్సలు బాగాలేవు. అలాంటప్పుడు నేను ఏం చెప్తానంటే 40 రోజులు దీక్ష తీసుకోండి, లేకపోతే ఒక టెంపుల్కి వెళ్ళి. ఇప్పుడు ప్రత్యేకంగా దీక్ష తీసుకునే స్టేజ్లో లేరు, ఇంట్లో ఏదో సంథింగ్ బ్యాడ్ జరిగింది, దీక్ష తీసుకోకూడదు సంవత్సరం వరకు అనుకున్నాం అనుకోండి, తాతగారు ఎవరో ఇదయ్యారు. అలాంటప్పుడు డైలీ ఒక్కసారైనా టెంపుల్కి ఒక 40 డేస్ వెళ్ళి ఒక మండలం కాలం వెళ్ళేది అలవాటు చేసుకోండి. ఆ మండలం కాలం కొన్ని నియమాలు పాటించండి, అంటే బ్రహ్మచర్యం పాటించడము, కింద పడుకోవడం, ఇట్లా దీక్ష తీసుకుంటే ఎలాంటివి ఉంటాయి అలాంటివి. అలా చేస్తే కూడా చాలా ఎనర్జీ మనకి, నెగటివ్ ఎనర్జీ మనలోంచి పోతుంది, పాజిటివ్ ఎనర్జీ మనకి కలుగుతుంది. అప్పుడు గ్రహస్థితులు ఏవి ఎలా ఉన్నా సరే దైవ బలం అనేటువంటిది వీళ్ళని నడుపుతుంది.
విశేషంగా ఏమైనా దానాలు లాంటివి ఏమైనా చేసుకోవచ్చు గురుగారు వీళ్ళేమన్నా?
వీళ్ళు ఎక్కువగా కందులు ఉలవలు ఇవ్వడం మంచిదండి. ఎందుకంటే లగ్నంలో ఉండేటువంటి రెండు గ్రహాలు కూడా ప్రెషర్ ఎక్కువగా ఇస్తాయి. ఆ ప్రెషరు తట్టుకోవాలంటే మనిషి దానం ఇవ్వడం ద్వారా ఫ్రీ అవుతాం. అందుకే చూడండి, మనం ఎవరికైనా సహాయం చేసినప్పుడు ఒక రకమైన ఫీల్ వస్తుంది, పొందినప్పుడు కంటే సహాయం చేసినప్పుడు చాలా ఫీల్ వస్తుంది. అది మంచి ఫలితాలు ఇస్తాయి.
ఓకే, ఓవరాల్గా సింహరాశి వాళ్ళకి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి చాలా బాగా వివరించారు.
యా, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు.